హలో అండి, జై శ్రీకృష్ణ. మనము టక్స్ వేసుకునేటప్పుడు మనకి కటోరీలాగా మంచి పఫ్ రావాలి అంటేనేమో కరెక్ట్గా థర్టీ ఎయిట్ సైజ్కి అయితే కనుక ఇక్కడ నుంచి త్రీ పాయింట్ ఎయిట్ తీసుకొని మళ్ళీ హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసుకొని ఇక్కడ పాయింట్ పెట్టేసి పైనుంచి పదకొండు ఇంచులకు మార్కింగ్ పెట్టేసి అప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ తీసుకొనేది ఇక్కడ మూడు ఇంచులు ఉండాలి మనకి కటోరీలాగా ఉండాలి అనుకుంటే. అట్లా కాకుండా మనకి కిందికి రావాలి, ప్రిన్సెస్ కట్ లాగా కనిపించాలి, కటోరీ లాగా అస్సలు వద్దు అని అనుకుంటే చూడండి ఇట్లా. ఇది నేను ఆల్రెడీ చేశానండి, కొత్త కస్టమర్ కాబట్టి ఆవిడకి కటోరీ లాగా వద్దు అన్నారు. ఇట్లా ముసలి వాళ్ళు వేసుకుంటారు చూడండి, చెప్తా ఉంటుంది. అట్లా కావాలి అంటే ఇంకా అదంతా విప్పేసి టక్స్ కోసము నేను ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాను. ఒకటిన్నర ప్లస్ ఒకటిన్నర మొత్తం మూడు ఇంచులు అవుతుంది కదా. ఇట్లా వచ్చేసరికి మనకి ఇక్కడ కటోరీ బ్లౌజ్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది, బ్రా వేసుకున్న బ్లౌజ్ ఎట్లా ఉంటుందో అంత బాగా వస్తుంది, ప్యాడెడ్ బ్లౌజ్ లాగా. అయితే వాళ్ళు అట్లా వద్దు అన్నారు. ఇంకా ఇప్పుడు ఓన్లీ వన్ ఇంచ్ మాత్రమే పెట్టేసి ఇంకా ఈ టక్స్ లెంత్ కూడా ఒక హాఫ్ ఇంచ్ కిందికి, అంటే పైనుంచి పదకొండున్నర ఇంచుల వరకు మార్కింగ్ పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇంత పైకి పెట్టకూడదు, మనకి మొనతేలు ఉండాలంటే అట్లా పెట్టుకోవాలి. లేదు నాకు షేప్ వద్దు, షార్ప్గా అవసరం లేదు అని అనుకుంటే మాత్రము ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా వన్ ఇంచు మాత్రమే పెట్టాలి, అంతకన్నా ఎక్కువ పెడితే మళ్ళీ షార్ప్గా వస్తుంది. ఇంకా నేనేం చేశానంటే మూడు ఇంచులు, ఇప్పుడు మనం ఇక్కడ కుట్టు వేసుకుంటే రెండు ఇంచులు మాత్రమే లోపలికి వెళ్ళింది కదా, మిగతా క్లాత్ ఏదైతే ఉంటుందో ఇటువైపు అదంతా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ నుంచి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసేసుకొని ఇక్కడ ఒక కుట్టు వేసేసుకొని ఇంకా ఇక్కడైతే కరెక్ట్గానే ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా మళ్ళీ కుట్లన్నీ వేసేసుకున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. కటోరీ ఎక్కువ రావాలి అంటే ఇది ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచులు పెట్టేసుకోండి. అస్సలు కటోరీ లాగా అవసరం లేదు, ప్రిన్సెస్ కట్ లాగా ఉండాలి. ఇంకా అసలు షేప్ అస్సలు కనిపించకూడదు అంటే మాత్రము వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఓకేనా?